తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
నేను మీ వార్డు కోడల్ని, నన్ను ఆశీర్వదించండి. మున్సిపల్ ఎన్నికల ప్రచారం చివరి రోజు 28 వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిలివేరు రజనీ భారతి మీడియాతో మాట్లాడుతూ, నేను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య కారణం మహిళలకు, యువతకు, వార్డు ప్రజలకు అండగా నిలవడం కోసమేనని, గతంలో నాకున్న రాజకీయ అనుభవాన్ని రంగరించి స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సహకారంతో అభివృద్ధి చేస్తానని అన్నారు. ఇది నా అత్తగారి వార్డని, నేను ప్రచారం చేస్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఈ వార్డులో గెలుపు తనదేనని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా నేను ఈ యొక్క 28వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేయుచున్నాను. నా మీద నమ్మకంతో మా శాసనసభ్యులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారు ఈ యొక్క టికెట్ ఇచ్చి ఎన్నికల్లో పోటీ చేయడం కోసం నాకు ఆశీర్వదించి నన్ను ఈ యొక్క వార్డును ఇవ్వడం జరిగింది. నేను కూడా ఈ వార్డును డెవలప్ చేయడం కోసం, అభివృద్ధి చేయడం కోసం, మహిళలకు ఆసరాగా నిలవడం కోసం, యూత్కు అండగా నిలవడం కోసం, అన్నలకు తమ్ముళ్లకు భరోసాగా ఉండడం కోసం ఈ యొక్క ఎన్నికలలో నిలబడుతున్నాను. అదేవిధంగా నర్సంపేట నియోజకవర్గాన్ని దొంతి మాధవరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన దగ్గర నుంచి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి 80 కోట్ల నిధులు తీసుకొచ్చి ఓన్లీ టౌన్ కోసమే ఉపయోగిస్తున్నారు. ఆల్మోస్ట్ ఈ వార్డులో కూడా డ్రైనేజీలు, సీసీ రోడ్లు మొదలైనవి. అవి పనితనంలో ఉన్నవి, ఇంకా మొదలు పెట్టాల్సినవి ఉన్నాయి. ఎన్నికల కారణంగా ఆగినాయి. అవి కూడా ఎన్నికలు అయిపోగానే మొదలవుతాయి. అదేవిధంగా నేను ఇక్కడ పోటీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఈ ఊరు బిడ్డను, ఈ 28వ వార్డు కోడల్ని. ఇది నా అత్తగారి వార్డు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులు. అందుకనే నేను ఈ వార్డులో నిలబడుతున్నాను. ఈ వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తున్నారు, ఆశీర్వదించారు. నేను ఎక్కడి నుంచో వచ్చిందాన్ని కాదు. ఇప్పుడు కొంతమంది వేరే ఊర్ల నుంచి వచ్చి ఎన్నికల కోసం ఇక్కడ వరిలో నిలబడ్డారు, వేరే పార్టీ వాళ్ళు. నేను రాజకీయ లబ్ధి కోసం, పదవుల కోసం నిలబడలేదు. ప్రజలకి అభివృద్ధిని చూపించడం కోసమే నేను నిలబడ్డాను. ఒక స్త్రీ, ఒక మహిళ ఒక కుటుంబాన్ని కాపాడాలంటే ముందు తన కుటుంబాన్ని తను తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కొంతమంది ఇక్కడ నిలబడ్డ వాళ్ళు కూడా ఎన్నికలలో పోటీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మహిళలు కుటుంబాన్నే చక్కదిద్దని వాళ్ళు వార్డునేం బాగుపరుస్తారు, వార్డునేం చక్కదిద్దుతారు? అది ఒక వార్డు ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాలి.
కుటుంబ భారాన్ని మోసిన మహిళకే ఈ యొక్క వార్డు భారాన్ని మోసే బాధ్యత అన్నది తెలుస్తుంది. మీరందరూ నన్ను గుర్తుపెట్టుకోండి. నేను గతంలో కూడా నర్సంపేటకి సర్పంచ్గా చేసినాను. అప్పుడు చేసిన అభివృద్ధి కూడా ఇప్పటికీ నేను వార్డులో తిరుగుతుంటే నువ్వు చేసిన అభివృద్ధే బిడ్డ ఇది, ఈ రోడ్డు నువ్వు పోసిందే, ఈ డ్రైనేజీ నువ్వు కట్టిందే అని నాకు గుర్తు చేస్తాండ్రు. ఇక్కడ ఉన్నటువంటి నా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడ, నాకు వాళ్ళు నాకు ఎంతో తోడు నీడగా ఉంటాండ్రు. నాకు ఇన్ఛార్జిగా ఇచ్చిన అన్నలకు కూడా ఉన్నారు. వీళ్ళు కూడా నాకు ఎంతో తోడు నీడగా నన్ను ముందుకు నడిపిస్తున్నారు. ఇక్కడ తెలంగాణ జనసేన సమితి వాళ్ళు కూడా అంబటి సీనన్న గారు కూడా నాకు ఎంతో చేయూతనిచ్చి సీనన్న నన్ను ఆశీర్వదించి నా యొక్క గెలుపుకు కృషి చేస్తాండ్రు, నాకు అండగా నిలుస్తాండ్రు. ప్రజలందరూ నాకు నీరాజనం పడతాండ్రు. వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయను, వాళ్ళ నమ్మకాన్ని నేను తీసేయను. వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నేను డెవలప్మెంట్ చేయడానికి కృషి చేస్తానా. నేను అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు మీ ఇంటి బిడ్డను, మీ కళ్ళ ముందు బిడ్డను, మీ ఇంటి పక్క బిడ్డను, మీ గుండెల్లో బిడ్డను, మీ హృదయంలో బిడ్డను. ఒక్క ఫోన్ కాల్ చేయండి, నేను మీ ఇంటి ముందు వచ్చి నిలబడతాను. అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. గతంలో కూడా నేను అంతే, చిన్న పెద్ద ఎవరు నాకు ఫోన్ చేసి సమస్యను వివరించినా కానీ నేను వచ్చి మీకు ఆసరాగా అండగా నిలబడ్డాను. ఇది నేను నిలబడడం మీకు చేసే పని కాదు, అది మీకు చేసే సేవగానే నేను గుర్తిస్తానా. మీరు కూడా మీకు నేను సేవ చేయడానికే వచ్చిందని గుర్తుంచుకొని నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఎన్నికల్లో నిలబెట్టిన మాధవరెడ్డి గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరందరూ చేతి గుర్తుకు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి చిలువేరు రజనీ భారతినైన నేను చేతి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలండి. ఎందుకంటే నా భర్త చిలువేరు రమేష్ గారు ఈ వార్డులో పుట్టి పెరిగిన వ్యక్తి, మీ కళ్ళ ముందు పెరిగిన చిలువేరు రమేష్ గారు మీ బిడ్డ, మీ బిడ్డకు నేను భార్యగా వచ్చిన, మీ ఇంటికి నేను కోడలుగా వచ్చిన, మీ కోడల్ని మీరు ఆశీర్వదిస్తారని నా అన్నలకు, నా తమ్ముళ్లకు, నా అత్తలకు, మామలకు, ఆడబిడ్డలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ వేడుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలుగుదేశం.